Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతాడట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. చంద్రబాబు నాయుడు వాడుకొని వదిలేస్తాడు, ఎప్పటికైనా సరే దెబ్బ కొట్టేస్తాడు. ఈ మాట చాలామంది నోట వినిపిస్తూ ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మిగతా వాళ్ళు ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు విభేదించే వాళ్ళందరూ ఈ మాట అంటూ ఉంటారు. అలాగనే పవన్ కళ్యాణ్ కూడా చంద్రబాబు నాయుడిని విమ విభేదించినప్పుడు ఈ మాట చెప్పడం జరిగింది. నాకు తెలీదా చంద్రబాబు నాయుడు వాడుకొని వదిలేస్తాడని, నా ప్లాన్లు నాకుంటాయి అని ఆ రోజున చెప్పాడు. ఇది బహుశా రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆ కాలంలో జరిగుండొచ్చు. కాకపోతే పంతొమ్మిది ఎన్నికల్లో ఘోర పరాజయం చెందిన తరువాత చంద్రబాబు నాయుడు మీద మరి పవన్ కళ్యాణ్ ఏమైనా స్టాండ్ మార్చుకున్నాడా, లేకపోతే ఈ జగన్మోహన్ రెడ్డి ఇటు చంద్రబాబు నాయుడుతో పాటుగా అటు పవన్ కళ్యాణ్ని కూడా చాలా ఇబ్బందులు పెట్టాడు. ఆ ఇబ్బందులన్నిటికీ తలొగ్గిపోయి చంద్రబాబు నాయుడుతో కలిసిపోవటానికి తయారైపోయాడో తెలియదు. కానీ చంద్రబాబు నాయుడు మీద ఆయన చెప్పిన స్టేట్మెంట్లు మొత్తం వృధా అయిపోయి ఇప్పుడు చంద్రబాబు నాయుడు తోటి బీజేపీ తోటి కలిసిపోయి ఇప్పుడు అధికారంలో ఉన్నాడు. మరి ఆయన కూడా గుప్పెడ మంత్రి పదవుల్ని ఇప్పుడు వాటన్నిటి మీద నేను స్టడీ చేస్తున్నాను అని ఏదో చెబుతూ ఉన్నప్పటికీ కూడా ఒక గుప్పెడ మంత్రి పదవులను తీసుకుని ఇప్పుడు ప్రభుత్వంలో అధికారంలో ఉన్నాడు. అసలు మరి ఇదే చంద్రబాబు నాయుడు తోటి పనిచేస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడిని చూసి నేర్చుకోవాలి, చంద్రబాబు నాయుడు కింద పనిచేస్తే నేను చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నాడంటే ఏంటి నేర్చుకునేది? ఎలా వాడుకొని వదిలేయాలో నేర్చుకుంటాడా, లేకపోతే ఆయన మంత్రాంగం కానీ ఆయన రాజకీయం కానీ ఏమన్నా నేర్చుకుంటాడా? అవన్నీ ఎవరు అడిగినా కానీ అబ్బా చాలా గొప్ప ప్రశ్న వేశావే అని ఎంతోమంది అడగొచ్చులే, కానీ ఆయన నేర్చుకునేది ఏమిటో మరి క్లారిటీ ఆయన ఇవ్వాలిగా. ఆ రోజు చంద్రబాబు నాయుడు ఏ విధంగా ఈయన్ని వాడుకొని వదిలేశాడు, ఈరోజు చంద్రబాబు నాయుడు ఏమన్నా మారిపోయాడా, లేదు పవన్ కళ్యాణే మారిపోయి రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా నేను ఏమైనా చేయటానికి సిద్ధమవుతాను అనే ఒక మేలు ముసుగు ఒక దాన్ని తొడుక్కుని ఆ మేలు ముసుగు చాటున అధికారం కోసం ప్రాకులాడాడా అనేది ఒకసారి మనం చూద్దాం. దానికంటే ముందుగా ఈ చంద్రబాబు నాయుడు మీద ఆయన చేసిన వ్యాఖ్యలు ఒకసారి మనం వీడియో చూద్దాం, చూడండి.
పార్టీలకు అతీతంగా ప్రతి పార్టీ, నాకు తెలుగుదేశం పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ కానీ అందరు చెప్తారు, మిమ్మల్ని చంద్రబాబు నాయుడు గారు వాడుకొని వదిలేస్తారని నాకు తెలీదా?
ఆయన మిమ్మల్ని దెబ్బ కొట్టేస్తారని అంటారు. నాకు తెలీదా? చెప్పాలా నాకు? ఇవన్నీ తెలియకుండానే మేము రాజకీయాల్లోకి వస్తామా?
ఈ మాట అన్న తరువాత అసలు మరి జనసేన స్థాపించిన పవన్ కళ్యాణ్ సొంతగానే తాను స్వయంగా రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలకు వెళ్తున్న తరుణంలో ఈ ఒక్క మాట కాదు, దీనికి వంద రెట్లు మాటలు చంద్రబాబు నాయుడిని కానీ టీడీపీ నాయకుల్ని కానీ లోకేష్ని కానీ చాలా ఆరోపించాడు. అవన్నీ ప్రత్యేకించి నేను ఇప్పుడు గుర్తు చేయాల్సిన పని లేకపోయినప్పటికీ ఈరోజు చెప్తున్న ఒక మాటతోటి ఆ రోజు చేసిన పనులన్నీ పూర్తిగా విభేదిస్తూ ఉన్నాయి. ఏదో రాష్ట్ర ప్రయోజనాల కోసం మేము ఇలాంటి దాన్ని చేయాల్సి వచ్చింది అని అంటే అప్పట్లో కేసీఆర్ చెప్పేవాడు, తెలంగాణ కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతాను, అవసరమైతే కుష్టోడిని వాటేసుకుంటాను, ముష్టోడిని ముద్దు పెట్టుకుంటాను అన్నట్టు వీళ్ళు రాజకీయం కోసం ఈ పనులన్నీ చేస్తున్నారా, నిజంగా రాష్ట్ర ప్రయోజనం కోసమే చేస్తూ ఉన్నారా అనే దాంట్లో మరి సందిగ్ధం రాక తప్పదు కదా. నాకొచ్చిన అనుమానాల్ని కొన్నిటిని నేను మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను, మీరు నిర్ణయించండి ఇతను నిజంగా రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యానే ఈ పని చేస్తూ ఉన్నారా అని. ఆ తరువాత ఇప్పుడు రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే ఎన్నో రకాలైన కుయుక్తులు పన్నాలి, వాటన్నిటికీ చంద్రబాబు నాయుడు చాలా అవసరం అవుతాడు. ఇప్పుడు రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో కేంద్రం యొక్క సహాయం చాలా అవసరం అవుతుంది. కేంద్రం ఎటువంటి సహాయం చేయకపోతే ఇప్పుడు మనం రాష్ట్రం అభివృద్ధి చెందేది ఎలాగా? జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్ల అప్పు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముంచేశాడు, ఇప్పుడు తేల్చగలిగేవాడు చంద్రబాబు నాయుడు మాత్రమే అని చెప్పే వాళ్ళందరూ కూడా రెండు వేల పద్నాలుగు నాటి పరిస్థితులు కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా ఇదే మాట చెప్పుకున్నాం. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు తప్ప గట్టెక్కించే వాళ్ళు ఎవరూ లేరు, కేంద్రం ఒక సహాయం కూడా చాలా అవసరం అవుతుంది, స్పెషల్ స్టేటస్ ఇవ్వాల్సింది వాళ్ళే, మన రాజధాని కట్టుకోవటానికి నిధులు ఇవ్వాల్సింది వాళ్ళే, వీటన్నిటి దృష్ట్యా ఇప్పుడు కేంద్రంలో ఉన్న వాళ్ళందరితో కలిసి ఉంటున్నాం అని పేరు చెప్పి చిట్ట చివరి బడ్జెట్ దాకా కూడా ఎటువంటి ప్రయోజనాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కలగకపోవటం మూలాన మేము బయటకు వచ్చేసాం అని చెప్పి ఆ తరువాత వాళ్ళు వాళ్ళు ఏం తిట్టుకున్నారనేది గత వీడియోలో నేను మీకు చూపించాను. సరే, ఇక ఆ సంగతి తీసి పక్కన పెట్టేస్తే రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఇప్పుడు మరి బీజేపీ ఏం చేస్తుంది, ఇప్పుడు ఏం చేస్తుందో ఇంతకుముందు ఏం చేసిందో చూసేస్తే ఇప్పుడు ఏం చేస్తుందో అర్థమైపోతుంది. అలాగనే పవన్ కళ్యాణ్ కూడా ఏం చేస్తూ ఉన్నాడు, స్పెషల్ స్టేటస్ గురించి ఇప్పుడు పవన్ కళ్యాణ్ యొక్క స్టాండ్ ఏమిటి? స్పెషల్ స్టేటస్ ఇక అయిపోయిందా? చంద్రబాబు నాయుడు మాకొద్దు అని ఏదైనా ఒక లెటర్ రాసి ఆ రోజు సంతకం పెట్టి పైన కేంద్రంలో ఉన్న మంత్రులకు కానీ ముఖ్యమంత్రి ప్రధానమంత్రికి కానీ ఇవ్వటం జరిగిందా? లేదు. జగన్మోహన్ రెడ్డిని వచ్చిన తరువాత స్పెషల్ స్టేటస్ అసలు మేము అడగనంటే అడగం అని ఏమన్నా రాసిచ్చాడా? ఏ నోటితోటి చంద్రబాబు నాయుడు స్పెషల్ స్టేటస్ ఏం సంజీవిని కాదు, స్పెషల్ ప్యాకేజీ కూడా మంచిదే, దాన్ని తీసుకోవచ్చు అన్నాడు. ఆ రోజును కూడా నిజంగానే ప్యాకేజీ అని అంటే ఇమీడియట్గా వచ్చే సహకారాలు ఉంటాయి, స్టేటస్ మూలాన లాంగ్ టర్మ్లో కలిగే ఈ ప్రయోజనాలు తప్ప ప్రస్తుతం మనం గట్టెక్కాలంటే మనకి ప్యాకేజీ కూడా మంచిదే అని ఆ రోజు ప్రజలు కూడా భావించారు. అందుకనే ప్యాకేజీని ఆహ్వానిస్తే దాన్ని కూడా కాలడ్డం పెట్టి బీజేపీ నాయకులు స్పెషల్ పర్పస్ వెహికల్ ఒక దాన్ని తయారు చేయండి, అమరావతి మీద స్పెషల్ పర్పస్ వెహికల్ పెడితే దానికి బోల్డ్ అన్ని నిధులు వస్తాయి అని అంటే దాన్ని తిరిగి మళ్ళీ మనమే రాష్ట్రమే కట్టుకోవాల్సి వస్తుంది కాబట్టి ఏం ప్యాకేజీ ఇచ్చారో కూడా అర్థం కాని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు దాన్ని కూడా అవసరం లేదనుకుని స్టేటస్ మీద మళ్ళీ గట్టిగా స్టాండ్కి వచ్చాడు. కాకపోతే అప్పటికి బీజేపీతో విభేదించున్నాడు కాబట్టి స్టేటస్ మీద మా ఆయన మళ్ళీ మాట మార్చాడు, you turn చేశాడని మోడీ మాట్లాడొచ్చు. కానీ మరి పవన్ కళ్యాణ్ ఏం అర్థం చేసుకుని మాట్లాడాడు? నాతో గనక మీరు మొదటి నుంచి కలిసి ఉన్నట్టయితే నేను స్పెషల్ కేటగిరీ స్టేటస్ని ఒక్క వారంలో తెచ్చేవాడిని అని సవాల్ చేశాడు. ముందు ఆ దాని తాలూకు వీడియో ఒకటి చూడండి.
తెలుగుదేశం నాయకులు ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు గారికి కూడా తెలియజేస్తున్నాం, మీరు కనుక మొదటి రోజు నుంచి నాకు అండగా ఉండి ఈ పార్టీకి స్పెషల్ కేటగిరీ స్టేటస్ తెచ్చేవాళ్ళు. మీరు పదే పదే మాట మార్చిన విధానం నాకు చాలా బాధ కలిగించింది, చాలా ఆవేదన కలిగించింది. మీరు చేసిన దానికి మీరు పశ్చాత్తాపడాలి, చింతించాలి, ప్రజలకి మీరు క్షమాపణ చెప్పాలి. చంద్రబాబు గారు మీరు ప్రజలకి క్షమాపణ చెప్పాలి మీరు మాట మార్చినందుకు. ఒక మాట చెప్పానంటే మడం తిప్పను, కంఠం తెగిపోవాలి కానీ ముందుకు వెళ్తాను.
ఇది రెండు వేల పంతొమ్మిది నాడు ఎన్నికలకి సమాయత్తం అవుతున్న తరుణంలో పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు. ఇప్పుడు మీ ముందు ముగ్గురు ఆప్షన్ ఉంది. అందులో ఒకటి చంద్రబాబు నాయుడు ఆరు నెలలకు ఒకసారి మాట మార్చేయటం ఆయన నైజం, అదేంటంటే అది మా పార్టీ యొక్క విధానం అని అంటాడు అని చెప్పాడు కదా. ఆరు నెలలకు ఒకసారి మాట మార్చేవాడితోటి మరిప్పుడు ఎలా కలిశాడో అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు మాటలు మార్చటం మానేశాడా? నీకు మే నేను మాటలు మార్చను అని పవన్ కళ్యాణ్కి చేతిలో చెయ్యేసే ఉన్నా ఒట్టేశాడా? అట్లాంటిది ఏం జరగలేదు కదా. కొన్ని రాజకీయ అవసరాల కోసం పవన్ కళ్యాణే మాట మార్చి ఇప్పుడు చంద్రబాబు నాయుడుతో కలిశాడు. చంద్రబాబు నాయుడు మీద అవాకులు చవాకులు బేలి ఆయన విమర్శించాడు. అలాగనే ఆ పార్టీ టీడీపీ పార్టీ నాయకులు కానీ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ని విమర్శించారు. అప్పుడు బీజేపీని కూడా విమర్శించారు. వాళ్ళు సొంతగా కాంగ్రెస్తో కలిసి వెళ్దామనే ఉద్దేశం ఆ రోజున చంద్రబాబు నాయుడుకు ఉంది. ఆ కాంగ్రెస్తో కలిసి వెళ్ళే ఉద్దేశం మీదట ఈ బీజేపీ తోటి తెగతెంపులు చేసుకున్నారు. అలాగనే పవన్ కళ్యాణ్ అంతకంటే ముందే లోకేష్ ఎన్నెన్ని ఆమ్యామ్యాలు నొక్కేశాడు, వీటన్నిటికీ లంచాలు తీసుకున్నటన్నిటికీ బిల్లులు ఏమన్నా ఇస్తారా అని మాట్లాడిన మాటలు కూడా ఉన్నాయి. ఆయనే ఇక పోలవరం మీద ఆరోపణలు చేయనివ్వండి, ఏం జరగనివ్వండి, మొత్తం రెండు వేల పంతొమ్మిదిలో సొంతగా వెళ్ళటం కోసం ఆయన కొన్ని ప్రయత్నాలు చేసి వాళ్ళతో విభేదించి బయటకు వచ్చాయి. ఆయన ఈ మాటలన్నీ మాట్లాడేశాడు. ఆ టైంలో కాంగ్రెస్తో కలవటం అనే విషయం మీద పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడాడో మరొక వీడియో చూడండి.
కాంగ్రెస్ హటావో దేశ్ బచావో అన్నాను రెండు వేల పద్నాలుగులో. అన్నయ్య చిరంజీవి గారు కాంగ్రెస్లో ఉంటే ఆయన విభేదించి బయటకు వచ్చాను. ఆయన మనసుని నొచ్చి ఆయన బాధపెట్టి బయటకు వచ్చాను. కానీ కాంగ్రెస్ వ్యతిరేకంగా మనకు అన్యాయం చేసింది కాబట్టి నేను బయటకు వచ్చేసాను. అలాంటి పార్టీని బయటకు వచ్చి సొంత వాళ్ళని, నా రక్తాన్ని అందరినీ కాదని, నా తల్లిని చెల్లిని అందరినీ, నా అన్నదమ్ములందరినీ బాధ పెట్టి తెలుగుదేశం పార్టీకి ఈ రోజున సపోర్ట్ చేస్తే, అదే మరి ముఖ్యమంత్రి గారు నిన్న ఢిల్లీకి వెళ్ళి రాహుల్ గాంధీ గారితో ఫోటోలు తీయించుకుంటా ఉంటే ఏం మాట్లాడాలి?
పొత్తు, కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటే అనైతికం, మరి బీజేపీతో పెట్టుకుంటే నైతికం అయిందా? ఈ పవన్ కళ్యాణ్ బీజేపీ తోటి పొత్తు పెట్టుకుంటే నైతికం అవుతుంది, చంద్రబాబు నాయుడు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటే అనైతికం అవుతుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల టైంలో ఈయన బీజేపీతో కూడా తెగతెంపులు చేసుకున్నాడు. ఏంది, పాచిపోయిన లడ్డూలు రెండు మా చేతిలో పెట్టారని వెంకయ్య నాయుడుకి హిందీలో కూడా చెప్పాడు, వెంకయ్య నాయుడు జీ దో లడ్డూ దియే ఆప్నే అని.
माननीय वेंकैया नायडू जी, आप और आपके बीजेपी पार्टी ने मिलके दिया दोनों हाथों में लड्डू, बहुत बड़ा मोतीचूर का लड्डू। మూడు నాలుగు సంవత్సరాలుగా స్పెషల్ స్టేటస్ ఇస్తాం ఇస్తాం, తీపి కబురు వస్తుంది తీపి కబురు వస్తుంది అంటే రెండు లడ్డూలు ఇచ్చారు. ఒక మూడు సంవత్సరాలుగా మీరు ఇచ్చిన ఈ పాచిపోయిన లడ్డూలు ఎవరికి కావాలి? మీ లడ్డూలు కంటే మా బందర్ లడ్డూలు చాలా బాగుంటాయి కదా.
మరి ఆజ్ పవన్ కళ్యాణ్ జీ ఆప్ బోలియే ఓ లడ్డు, మీరే చెప్పిన పాచిపోయిన లడ్డు, ఆ లడ్డూల సంగతి స్పెషల్ స్టేటస్ కింద ఇప్పుడేం చేయబోతున్నారు? మరి ఆ రోజు బీజేపీ కూడా మోసం చేసినట్టే కదా. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో రాష్ట్ర విభజన జరిగింది. కాంగ్రెస్ పార్టీయే దాన్ని ఇనిషియేటివ్గా తీసుకుని తెలంగాణలో తాము పాగా వేయటం కోసం ఆడిన ఒక డ్రామాలో భాగంగా విభజన దాన్ని ఒక దాన్ని తీసుకొచ్చారు. దాన్ని విభేదించిన చాలామంది ఇక్కడ ఆంధ్ర నాయకులు కూడా ఎవరికి వాళ్ళు ఏ పార్టీ నుంచి అయినా సరే ఎవరికి వాళ్ళు వాళ్ళ స్టాండ్ వాళ్ళు తీసుకున్నారు. ఆ రోజున కాంగ్రెస్ పార్టీ చేసిన దానికి బీజేపీ కూడా వత్తాసు పలికింది, బీజేపీ కూడా సహకరించింది ఈ చీలిక తీసుకురావటం కోసం. సుష్మా స్వరాజ్ ఆ రోజే చెప్పింది, మీకు తెలంగాణ ప్రజలకి మీకు తెలంగాణ సపరేట్ తెలంగాణ వచ్చింది అని అంటే అదేదో కాంగ్రెస్ పార్టీ పుణ్యం, దాన్ని సోనియా గాంధీ మీకు ఇచ్చింది అని అనుకుంటున్నారేమో. ఈ చెల్లిని ఈ అక్కని కూడా గుర్తుపెట్టుకోండి మీరు, సుష్మా స్వరాజ్ని నేను మేము కూడా బీజేపీ ఒక పాత్ర కూడా ఉందని సుష్మా స్వరాజ్ ఆ రోజు చెప్పుకుంది. అంటే తెలంగాణ విభజనలో బీజేపీ పాత్ర కూడా ఉన్నట్టే. మరి కాంగ్రెస్ పార్టీని మాత్రమే ఎందుకు విభేదించేది? రెండు వేల పద్నాలుగులో వీళ్ళందరూ కలిసే కదా, కూటమిగానేగా తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ఆ రోజు కూడా కూటమే ఉంది. చీల్చిన దాంట్లో మా భాగం కూడా ఉందిరా మగడ అంటే కాంగ్రెస్ పార్టీ మీద ఎందుకే నెట్టేది? ఈ కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు మా అన్నయ్యను సైతం విభేదించారు, నా రక్త సంబంధాన్ని సైతం తెగ తెంపులు చేసుకొని అని ఆవేశంగా చాలా మాట్లాడాడు ఆ రోజున పవన్ కళ్యాణ్. మరి బీజేపీ స్టాండ్ ఏమిటి? బీజేపీని కూడా అలాగనే విభేదించాలి కదా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో పాచిపోయిన లడ్డూలు ఇచ్చిన బీజేపీ పార్టీ వెంకయ్య నాయుడు జీ అని మాట్లాడిన పవన్ కళ్యాణ్ తరువాత ఎన్నికలు అయిపోగానే ఆయన ఒక సీటుకే పరిమితం అయిపోగానే మళ్ళీ బీజేపీ పంచనే చేరాడు. మొన్నటికి మొన్న చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు కూడా ఆయన వెళ్ళి కలిసి వచ్చి మేము చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకుంటున్నాం, ఏంది అంటే ఏదో కారణం, చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టారు, అసలు ఏం చేసైనా సరే జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా దింపాలి అని అంటే ఎవరితోటైనా సరే పొత్తు పెట్టుకుంటానికి సిద్ధం అని అంటే పంతొమ్మిది నాడు కూడా ఇదే మాట చెప్పాడు, చంద్రబాబు నాయుడిని మేము దించటానికి మేమేమైనా చేస్తాం అని. మేము స్వయంగా గెలవలేకపోవచ్చు కానీ వాళ్ళని మాత్రం గెలవనివ్వం అని అంటే ఆ రోజున చంద్రబాబు నాయుడు సరిగా పరిపాలన చెయ్యలేదనే ఉద్దేశం పవన్ కళ్యాణ్కు ఉండబట్టేగా ఈ మాటలన్నీ మాట్లాడింది. వీటన్నిటికీ ఏం సమాధానం చెప్తారో తెలీదు. ఇప్పుడు మాత్రం రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా, ఆ రోజు రాష్ట్ర ప్రయోజనాలు ఏమైపోయాయండి? పాచిపోయిన లడ్డూలు అని చెప్పిన అదే నోటితోటి మళ్ళీ బీజేపీ పార్టీ దగ్గరికి వెళ్ళి చంద్రబాబు నాయుడు కూడా వస్తాడంట, కలుపుకోండి కలుపుకోండి అని నేనే మాట్లాడానని కూడా చెప్పారు కదా. స్పెషల్ స్టేటస్ కోసం మీరు ఇప్పుడేం ప్రయత్నం చేస్తున్నారు ఆ విషయం అన్నా చెప్పాలి. లేదు స్పెషల్ ప్యాకేజీ తెచ్చుకోవడానికి మీరు ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా అదన్నా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇన్ని మాటలు మాట్లాడిన తర్వాత పవన్ కళ్యాణ్ ఏదో రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈ పనులన్నీ చేస్తున్నాడు అని మనం ఎలా అనుకోగలుగుతాం? ఇందులో వాళ్ళ స్వయం ప్రయోజనం ఒకటే కనపడతా ఉంది. మనం కూడా అధికారంలోకి వచ్చి ఏదో రకంగా మన పార్టీని బిల్డప్ చేసుకోవాలి అనేది ఒక దుగ్ధ కనపడతా ఉంది తప్ప రాష్ట్ర ప్రయోజనం ఏముందో మనకి తెలియటం లేదు. ఈరోజు కూడా స్పెషల్ స్టేటస్ గురించి ఒక్క మాట మాట్లాడటం లేదనంటే మరి మీ స్టాండ్ ఏమిటి? ఆ విషయంలో మీరు బీజేపీని అడగలేరా? आज आप बीजेपी से नहीं पूछ सकते, स्पेशल स्टेटस दे दीजिए, स्पेशल पैकेज दे दीजिए, पूछिए ना. नहीं, क्यों नहीं पूछ रहे? వెంకయ్య నాయుడు జీ ఆప్ దోనో లడ్డూ దియే దోనో హాతో మే అని మాట్లాడగలిగి అంత గొప్ప హిందీ మాట్లాడగలిగిన పవన్ కళ్యాణ్ ఈరోజు వెళ్ళి పవన్ కళ్యాణ్ మరి బీజేపీని అడగొచ్చు కదా, ఈయన కూడా బాగా హిందీ వచ్చు కదా, మోడీకి అర్థమయ్యే విధంగా చెప్పే భాష ఈయనకు వచ్చు కదా. అందుకోసమనే బీ జనసేన పార్టీ కూడా కేవలం అవసరాలే చూసుకుంటుంది తప్ప రాష్ట్ర ప్రయోజనాలు ఏమాత్రం వీళ్ళకి పట్టట్లేదు అనేది Kundabaddalu కొట్టినట్టు తెలిసిపోవటం లేదు ఇక్కడ. ఇదే ఈరోజు Kundabaddalu.